బంగారుపాళ్యం మండలం మొగిలివారిపల్లి పంచాయతీ నీటి సంఘం అధ్యక్షులుగా అవకాశం కల్పించినటువంటి పూతలపట్టు శాసనసభ్యులు మురళీమోహన్కి, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు ప్రకాష్ నాయుడికి, రాధన్న గారికి కృతజ్ఞతలు తెలియజేసిన గుంటి వేమన్న, మొగిలివారిపల్లి పంచాయతీ ప్రజలు, బలిజపల్లి గ్రామస్తులు ఈ సంక్రాంతి పండగ ఆనందంగా కుటుంబ సభ్యులతో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని తెలియజేశారు. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీ కుటుంబ సభ్యులకు ఉండాలి అని తెలియజేస్తూ అనంతరం ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు పి వేణుగోపాల్, టి చకోదరయ్య పాల్గొన్నారు.
ఆ చెరువుకి పోయే దారి ముళ్ళ పొదలు బలిచిపోయినాయి. చెరువు కట్టలో కూడా ఎక్కువగా ముళ్ళ పొదలు బలిచిపోయినాయి. అవంతా క్లీన్ చేయాల. మరవ డ్యామేజ్ ఉంది, అట్లా నీళ్లు డ్యామేజ్ అవుతున్నాయి. ఆ మరవ మరమ్మతులు చేసుకోవాలా.
అది ఫారెస్ట్ దీంట్లో ఉంది.
ఇవంతా ఆ చెరువు కూడా ఫారెస్ట్లో ఉంది.
అది మా పంచాయతీకి.
ఆ ఫారెస్ట్ వాళ్ళు ఆ ఫారెస్ట్ వాళ్ళు మాకు అనుమతి ఇవ్వడం లేదు. అది ఎమ్మెల్యే గారు, ప్రకాష్ అన్న గారు దయదలిచి అది చేస్తే అవంతా రెడీ చేసుకుంటాం. ప్రజలు సహాయ సహకారాలతో చెరువు అభివృద్ధి చేయాలని కృషి చేస్తామని తెలియజేస్తున్నాను.
మేము ప్రజల సహకారంతో చెరువుని ఆయకట్టుదారులందరూ కలిసి స- అభివృద్ధి సహకారంతో పనిచేయాలని కోరుకుంటున్నాం.
బలిజపల్లి రోడ్డు, ఇది ఆ రోడ్డు బాగా బాగా చేయాలని కోరుకుంటాను.